హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ రోజు మనం మీకు ఏ దేశం గురించి సమాచారం ఇవ్వబోతున్నామంటే అది ఈ రోజు కూడా ప్రపంచంలో సూపర్గా పిలువబడుతుంది. అక్కడ టెక్నాలజీ మీపై భారీగా ఉంటుంది. ఇది అత్యంత అభివృద్ధి చెందిన దేశం. ఇది ప్రపంచానికి కంప్యూటర్ల గురించి తెలియజేసింది. ఫ్రెండ్స్, ఈ దేశంలో ఏది ఎక్కువగా ఇష్టపడతారంటే అది పిజ్జా. ఒలింపిక్స్లో ప్రపంచంలోనే అత్యధిక పథకాలు సాధించింది. ఈ దేశంలో అత్యధికంగా హిందుస్థానీలే నివసిస్తున్నారు. ఈ దేశంలో ఈ విషయం ఎంత పెద్దదంటే ఒక పూర్తి ఆఫీస్ అంతా వచ్చేస్తుంది. అవును ఫ్రెండ్స్, ఈ రోజు మనం మాట్లాడుకుంటున్నాం అమెరికా గురించి. కాబట్టి ఈ వీడియోలో చాలా ఇన్ఫర్మేషన్ ఉంటుంది. సో ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. అలాగే ఈ వీడియోకి మీ సపోర్ట్గా జస్ట్ లైక్ చేయండి చాలు. ఇలాంటి మరెన్నో అద్భుతమైన వీడియోలను మీరు మిస్ కాకుండా ఉండాలి అంటే మన ఛానల్కు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. Let's get into start our video. Friends, ముందుగా మీకు చెప్పాలనుకుంటున్నాం, అమెరికా అధికారిక నామం యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా. ఈ దేశం యొక్క మొత్తం జనాభా సుమారు ముప్పై నాలుగు కోట్లు. జనాభా పరంగా ఇది ప్రపంచంలో మూడవ అతిపెద్ద దేశం. జనాభా సాంద్రత గురించి మాట్లాడితే ఇక్కడ ఒక చదరపు కిలోమీటర్కు ముప్పై ఆరు మంది ఉంటారు. ఇక్కడ మొత్తం జనాభాలో ఎనభై శాతం మంది నగరాల్లో నివసిస్తారు. కేవలం ఒక శాతం మంది మాత్రమే గ్రామాల్లో ఉంటారు. అమెరికాను ప్రపంచంలో అత్యంత అక్షరాస్యత దేశంగా పిలిస్తే తప్పేమీ లేదు. వరల్డ్ ఫాస్ట్ బుక్ నివేదిక ప్రకారం అమెరికా అక్షరాస్యత రేటు తొంభై తొమ్మిది శాతం ఉంది. ఇది చాలా గొప్ప విషయం. అమెరికాలో అత్యధికంగా జెంటిల్మెన్లు నివసిస్తారు. ఫ్రెండ్స్, అమెరికన్లు చాలా కెమెరా ఫ్రెండ్లీగా ఉంటారు. ఇక్కడ ప్రతి ఒక్కరూ ఏదో ఒక విధంగా టీవీ షోలో కనిపించాలని కోరుకుంటారు. కొంతమంది కెమెరా ముందుకు రావడానికి సిగ్గుపడతారు. కానీ చాలా మంది అమెరికన్లు కెమెరా కోసం ఆకలితో ఉంటారు. అమెరికాలో ప్రతి నలుగురిలో ఒకరు ఏదో ఒక షోలో భాగమయ్యారు. ఇక్కడ టీవీ షోలో కనిపించడం చాలా గొప్పగా భావిస్తారు. సామాన్య ప్రజలు కూడా తమను తాము సెలబ్రిటీలుగా భావిస్తారు. కొందరు చాలా కష్టపడి లైవ్ టీవీ షోలలో చోటు సంపాదించుకుంటారు. మీకు చెప్పాలంటే ముప్పై నాలుగు పాయింట్ నాలుగు శాతం మంది ఇప్పటికే టీవీ షోలలో భాగమయ్యారు. న్యూయార్క్ నగరం అమెరికాలో అతిపెద్ద నగరాల్లో ఒకటి. కానీ మీకు ఆశ్చర్యం కలిగించే విషయం ఏమిటంటే ఒకప్పుడు న్యూయార్క్ నగరం న్యూ ఆమ్స్టర్డమ్గా పిలువబడేది. ఆమ్స్టర్డమ్ ఆసం నుండి అమెరికాకు వలస వచ్చిన వారే న్యూయార్క్కు ఈ పేరు పెట్టారు. కానీ తర్వాత పదిహేడవ శతాబ్దంలో దీనిని న్యూయార్క్గా మార్చారు. అమెరికాలో ఎవరైనా నేరం చేస్తే నేరుగా జైలుకు వెళ్తారు. మీరు అనుకోవచ్చు ఇది ప్రతి దేశంలోనూ ఉంటుంది. కానీ ఇక్కడ విషయం భిన్నంగా ఉంది. ఎందుకంటే ప్రపంచంలో అత్యధిక ఖైదీలు ఉన్న దేశం అమెరికానే. మీకు చెప్పాలంటే ప్రపంచంలో జైళ్లలో ఉన్న మొత్తం ఖైదీలలో వెయ్యి మంది అమెరికా నుండే ఉన్నారు. ఫ్రెండ్స్, అమెరికా ప్రజల మధ్య కుక్కలను పెంచుకోవడం ఒక అత్యంత ఇష్టమైన హాబీ. ఈ దేశంలో ఐదు కోట్లకు పైగా కుక్కలు ఉన్నాయి. ఇక్కడ చాలా మంది తమ పెంపుడు కుక్కలతో కనిపిస్తారు. అమెరికా ప్రజల మధ్య జూదం ఆడటం కూడా చాలా ప్రసిద్ధం. ఇక్కడ ప్రజలు ప్రతి సంవత్సరం యాభై నాలుగు నుంచి యాభై ఐదు బిలియన్ డాలర్లు అంటే సుమారు ముప్పై లక్షల కోట్ల రూపాయలు జూదం ఆడతారు. ఈ ఆటల పట్ల ప్రజల్లో ఒక ప్రత్యేక ఉత్సాహం ఉంటుంది. డబ్బు ఉంటే అన్నీ సాధ్యమని వారి నమ్మకం. ఫ్రెండ్స్, స్టాట్యూ ఆఫ్ లిబర్టీ గురించి మీరు వినే ఉంటారు. ఇది ప్రపంచంలోనే అత్యంత అద్భుతమైన విగ్రహం. కానీ మీకు తెలుసా, ఈ స్టాట్యూ అమెరికాకు బహుమతిగా వచ్చింది. అవును, పద్దెనిమిది వందల ఎనభై మూడులో ఫ్రాన్స్ ఈ విగ్రహాన్ని అమెరికాకు బహుమతిగా ఇచ్చింది. ఫ్రాన్స్ నుండి పంపినప్పుడు నాలుగు నెలలు కష్టపడి దీన్ని సమీకరించారు. భాగాలను జోడించి సిద్ధం చేశారు. ఇప్పుడు ఇది ప్రపంచంలోనే అత్యంత ఐకానిక్ స్థలంగా మారింది. ఫ్రెండ్స్, అమెరికా యొక్క నలభై ఏడు శాతం ప్రజల వృత్తి టెక్నాలజీతో సంబంధం కలిగి ఉంది. ఎందుకంటే ఇక్కడ ప్రజలకు టెక్నాలజీపై చాలా ఆసక్తి ఉంది. గత ఒక సంవత్సరం నుండి మనందరికీ వర్క్ ఫ్రమ్ హోమ్ అలవాటైంది. అన్ని ఇంటి నుండే జరుగుతాయి. కానీ మీకు చెప్పాలంటే work from home concept America నుండి వచ్చింది. ఇక్కడ ఇది చాలా సంవత్సరాలుగా అద్భుతంగా నడుస్తుంది. ఇక్కడ ప్రజలు తొంభై శాతం సమయం తమ ఇంటిలోనే గడుపుతారు. అంటే వారు టెక్నాలజీని సరిగ్గా ఉపయోగించుకుంటూ వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నారు. అమెరికా యొక్క రాజధాని నగరం వాషింగ్టన్ డీసీ. కానీ వాషింగ్టన్ డీసీ ఎల్లప్పుడూ ఈ దేశ రాజధానిగా ఉండలేదు. మొదట న్యూయార్క్ నగరం ఈ దేశ రాజధానిగా ఉండేది. ఇక్కడ అన్ని రాజకీయ కార్యకలాపాలు జరిగేవి. కానీ జూలై పదహారు పద్దెనిమిది వందల వాషింగ్టన్ డీసీని యునైటెడ్ స్టేట్స్ రాజధానిగా చేశారు. ఇక్కడ ఉన్న వైట్ హౌస్ అమెరికా అధ్యక్షుడి నివాసం. మీకు ఆశ్చర్యం కలిగించే విషయం ఏమిటంటే ఈ వైట్ హౌస్లో నూట ముప్పై రెండు గదులు ఉన్నాయి. వైట్ హౌస్ను ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన ఇల్లు అని కూడా అంటారు. ఫ్రెండ్స్, అమెరికాలో వైద్య సౌకర్యాలు ఉచితం. ఇక్కడ ప్రజలకు అన్ని రకాల సౌకర్యాలు అందుబాటులో ఉన్నాయి. అందుకే అమెరికా ప్రజలు ఈ రోజులోనే జీవిస్తారు. ఈ రోజు సంపాదించింది ఖర్చు చేసి నిద్రపోతారు. అందుకే ఇక్కడ ప్రజలు సంపాదించిన కేవలం ఒక శాతం మాత్రమే ఆదా చేస్తారు. ఫ్రెండ్స్, అమెరికా ప్రజలు ఆహారం పట్ల చాలా ఇష్టపడతారు. ఇక్కడ పిజ్జా చాలా ప్రసిద్ధం. ఇక్కడ ప్రజలు ఒక రోజులో కనీసం పద్దెనిమిది ఎకరాల భూమికి సమానమైన పిజ్జా తింటారు. వారు అత్యధికంగా చీజ్ తింటారు. ఇక్కడ పగలు లేదా రాత్రి ప్రజల కడుపులో ఎక్కువగా పిజ్జానే ఉంటుంది. ఫ్రెండ్స్, అమెరికా ప్రజలు సంగీతం పట్ల చాలా భావోద్వేగంగా ఉంటారు. ఇక్కడ ప్రతి ఒక్కరూ ఏదో ఒక విధంగా సంగీతంతో అనుబంధం కలిగి ఉంటారు. అందుకే ఈ రోజుల్లో అమెరికా పిల్లలు స్కూల్లో రోడ్లపై ఎక్కువగా గిటార్ వాయిస్తూ కనిపిస్తారు. ఇక్కడ అరవై మిలియన్లలో నలభై మిలియన్ల మంది కళాకారులు ఉన్నారు. అందుకే ప్రపంచంలోని అతిపెద్ద సంగీతకారులు, చలనచిత్ర నిర్మాతలు ఈ దేశం నుండే వస్తారు. ఫ్రెండ్స్, అసభ్యకరమైన వెబ్సైట్లు చూడటంలో అమెరికా ప్రజలు చాలా నైపుణ్యం కలిగి ఉన్నారు. ఈ దేశ ప్రజలు ఫేస్బుక్, ట్విట్టర్ కంటే ఎక్కువగా అలాంటి వెబ్సైట్లను చూస్తారు. తమ సమయాన్ని వృధా చేస్తారు. అమెరికాలో పౌరసత్వం పొందడానికి ఒక వ్యక్తికి గరిష్టంగా ఐదు సంవత్సరాలు పడుతుంది. కానీ ఒక అమెరికన్తో వివాహం చేసుకుంటే మూడు సంవత్సరాల్లోనే అమెరికా పౌరసత్వం పొందవచ్చు. ఫ్రెండ్స్, అమెరికన్ అమ్మాయిలు అమెరికన్ డాలర్ గురించి ఎక్కువ చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ప్రపంచంలో అత్యంత ప్రసిద్ధి కరెన్సీ డాలరు. ఈ రోజు ఒక డాలర్ భారతీయ రూపాయలు సుమారు ఎనభై ఐదు రూపాయలకు సమానం. అందుకే అమెరికన్లు మన దేశానికి వచ్చినప్పుడు మన దేశం ఎంత చౌకగా ఉందని భావిస్తారు. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం అమెరికాలో ఏవి అత్యంత ప్రసిద్ధ ప్రదేశాలు, అక్కడికి వెళ్ళడానికి ఎంత ఖర్చు అవుతుంది, అమెరికా వీసా తీసుకోవడానికి ఏం చేయాలి అనే విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొదటగా న్యూయార్క్. న్యూయార్క్ అమెరికాలో ఒక పెద్ద రాష్ట్రం. దీనిలో న్యూయార్క్ సిటీ ఉంది. పర్యాటక దృష్ట్యా న్యూయార్క్ అత్యంత ప్రసిద్ధ ప్రదేశం. స్టాట్యూ ఆఫ్ లిబర్టీ ఈ ఇరవై రెండు అంతస్తుల విగ్రహం యొక్క కిరీటానికి చేరుకోవడానికి మూడు వందల యాభై నాలుగు మెట్లు ఎక్కాలి.
రెండవది లాస్ ఏంజల్స్. ఇప్పుడు అమెరికాలో అత్యంత జీవన్మయ నగరం లాస్ ఏంజల్స్ గురించి చెప్పుకుందాం. లాస్ ఏంజల్స్ యొక్క సంతోషకరమైన వాతావరణం, దూరం వరకు విస్తరించిన సముద్ర తీరాలు, పర్యాటక సౌకర్యాలు ప్రయాణాన్ని అత్యంత ఉత్తేజకరంగా చేస్తాయి. ఇది ప్రపంచంలోని ఉత్తమ పర్యాటక స్థలాల్లో ఒకటి. లాస్ ఏంజల్స్లో మీరు సముద్ర తీరంలో సర్ఫింగ్ ఆనందించడమే కాకుండా పర్వతాలపై ట్రెక్కింగ్ కూడా చేయవచ్చు. సిటీ ఆఫ్ ఏంజల్స్గా పిలువబడే లాస్ ఏంజల్స్లో మీకు అందమైన సముద్ర తీరాలు, నేషనల్ పార్కులు, అమ్యూజ్మెంట్ పార్కులు ఒక కొత్త అందమైన ప్రపంచాన్ని అందిస్తాయి. కానీ అది ఇప్పుడు సాధ్యం కాదు, ఎందుకంటే ఈ మధ్య జరిగిన కారు చిచ్చు కారణంగా లాస్ ఏంజల్స్ పూర్తిగా సర్వనాశనం అవటం జరిగింది. మూడవది శాన్ ఫ్రాన్సిస్కో. ఈ నగరం తన సహజ సౌందర్యం, సంస్కృతి, వంటకాలు, విభిన్న సంఘాలు, ప్రపంచ స్థాయి రెస్టారెంట్లకు ప్రసిద్ధి చెందింది. నాలుగవది షికాగో. అమెరికాలో అత్యంత ధనిక, అత్యంత కళాత్మక నగరాల్లో షికాగో ఒకటి. ఇది అమెరికాలో మూడవ అతిపెద్ద నగరం. దీనిని గ్లోబల్ ఆర్కిటెక్చర్ క్యాపిటల్ అని కూడా పిలుస్తారు. ఈ నగరంలో ఒక ప్రత్యేకమైన కళాత్మక భావన ఉంటుంది. చివరగా లాస్ వెగాస్. లాస్ వెగాస్ ఒక ప్రసిద్ధ అంతర్జాతీయ రిసార్ట్ నగరం. ఇది ఫైన్ డైనింగ్, షాపింగ్, వినోదం, రంగురంగుల నైట్ లైఫ్, భారీ కాసినో హోటళ్లకు ప్రసిద్ధి చెందింది. ఈ నగరం తనను తాను ప్రపంచ వినోద రాజధానిగా ప్రచారం చేసుకోవడానికి ఇష్టపడుతుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు అమెరికా వీసా ప్రక్రియ ఏమిటి, అమెరికా సందర్శనకు ఎంత ఖర్చు అవుతుందో చెప్పుకుందాం. అమెరికా వీసా పొందడం అంత సులభం కాదు. దీనికి చాలా ఇబ్బందులు ఎదుర్కోవాలి. దీని ప్రక్రియ ఇతర దేశాల కంటే చాలా పొడవుగా ఉంటుంది. ఒకవేళ మీకు టూరిస్ట్ వీసా కావాలంటే అమెరికన్ ఎంబసీలో దరఖాస్తు చేయాలి. ఆ తర్వాత మీ గురించి విచారణ జరుగుతుంది. అన్నీ సరిగ్గా ఉంటే మీకు వీసా ఇవ్వబడుతుంది. మీకు చెప్పాలంటే అమెరికాలో ఐదు నుండి ఆరు రోజుల సందర్శనకు సుమారు రెండు పాయింట్ ఐదు లక్షల నుండి మూడు పాయింట్ రెండు లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది. ఫ్రెండ్స్, అమెరికా మీకు ఎలా అనిపించింది కామెంట్లో తప్పక చెప్పండి. ఒకవేళ మీరు ఈ దేశాన్ని సందర్శించినట్లయితే మీ అనుభవం ఎలా ఉందో మాతో పంచుకోండి. మీలో ఎవరైనా అమెరికాలో నివసిస్తున్నట్లయితే కామెంట్లో తప్పక చెప్పండి. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో చూశారు కదా. ఈ వీడియో మీద మీ అభిప్రాయం అనేది ఖచ్చితంగా మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. మన ఛానల్ను ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఈ ఛానల్కి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. జై హింద్.